బజరంగ్ దళ్ దేవా అనా రమ్మన్నా. ఏ శ్రీకాంత్ రండి. శ్రీకాంత్ అందరం రమ్మని జీ చేత్తో ఇచ్చేయండి
మాస్టర్ గారు వస్తున్నట్టున్నారండి.
అమ్మ. అందరుగా ఏ వచ్చేస్తున్నాం,
లెగిసారు మరి, లెగిసారు.
ఒక్క నిమిషం కూర్చోండి అమ్మ.
ఏమండి ఒకసారి అందరూ కొంచెం
అందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఎన్ని ఏమన్నా బజరంగ్ దళ కుర్రోళ్ళకి మీ కొంచెం వాళ్ళకి ఏమన్నా బజరంగ్ దళ వాళ్ళకి అందరు కాదని చెప్పండి, అందరూ కాదని చెప్పండి, అందరూ కాదని చెప్పండి. ఏమయ్యా మీకు అసలు పిలిచినప్పుడు రారే? ఓయ్ అందరు రండి, అందరు కాదు, అందరు ఆగండి అమ్మా, దయచేసి ఆగండి. తర్వాత ఓన్లీ బజరంగ్ దళ కుర్రోళ్ళు రెండు రామచంద్ర రండి అమ్మ, కొంచెం వాళ్ళకి ఏమన్నా బజరంగ్ దళ కుర్రోళ్ళకి.
ఎవరు ఎవరు పిలుస్తారు?
శ్రీకాంత్ రాయుడు అందరూ ఆగిపోమని చెప్పండి మా, ఒక్క బజరంగ్ దళ కుర్రోళ్ళు రమ్మని చెప్పు. లేవమ్మా, ఆపేయండి ఎవరికి, ఓన్లీ బజరంగ్ దళ. అందరూ కూర్చోండి.
జ్యోతి గారు మిగతా కార్యక్రమాలు అడుగుతుంది నడుస్తుంది.
రామచంద్ర గారు కూర్చోండి, కూర్చోమని అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోండి అందరూ.
అందరూ ఒకసారి తదుపరి కార్యక్రమంకి వెళ్దాం.
అందరూ దయచేసి కూర్చోవాల్సిన కూర్చున్నాం. అందరూ కార్యక్రమం అయిన తర్వాత స్వామివారిని దర్శించవచ్చు. అందరూ కూర్చోవాల్సిన కూర్చున్నాం.
శ్రీకాంత్ అంత గొంతు తరుస్తున్నావు పక్కన ఒక బజరంగ్ దళ్ రండి అని మీరు పట్టించుకోకుండా మీ ధ్యాసలో మీరుంటే నేనేం చేయను అమ్మ? ఆగమని చెప్తున్నా కదమ్మా, ఆగండి అమ్మ కాసేపు, అయిపోయిందో చేద్దురు అమ్మ. దయచేసి అందరూ కూర్చోవలసిన కోరుచున్నాం. బజరంగ్ దళ్ కుర్రోళ్ళు మాత్రమే, బజరంగిలు మాత్రమే స్టేజ్ దగ్గర రావాలి, బజరంగిలు మాత్రమే స్టేజ్ దగ్గర రావాలి. ఆగమ్మా, ఆగు ఒక నిమిషం.
ఇక కలిసి పడేస్తారు,
మిగతా వాళ్ళందరూ చివరి దర్శనం చేసుకోవచ్చు తర్వాత.
కలిసి పడేస్తారు.
అన్నా సురేష్ అన్నా, సురేష్ అన్నా ఒకసారి చూడదు కొద్దిగా అమ్మ. దర్శనం తర్వాత చేసుకుందరు. బజరంగ్ దళ కార్యకర్తలు ముందు రావాలి. రెండు రెండు వాళ్ళకి ఇవ్వండి బజరంగ్ దళ కుర్రోళ్ళు. రెండు రెండు అక్షంతలు చేతులు,
ఏంటి అక్కడ అక్షంతల ప్లేట్ ఉంటది ఇవ్వండి.
అక్షంతలు ప్లేట్ ఉన్నట్టు అక్కడ ఇవ్వండి అమ్మ ఒకసారి.
కలిసాను కదిపేస్తున్నారు.
అమ్మా అందుకనే ముట్టుకోవద్దని చెప్పేది ముందే.
కలిసాను ముట్టుకోద్దన్నారండి పంతులు.
తర్వాత రండి, ఓన్లీ బజరంగ్ దళ కార్యకర్తలు రండి. దాన్ని జరుగుతున్నా గొంతేసుకుని అందరూ పదండి. దేవా అయ్యమండి అన్నా అక్షంతలు లేకుండా అది చూడమని సురేష్ గారిని పైకి పెట్టించమని పెట్టించమని చూడు, పెట్టించు. మళ్ళీ అందరూ చూస్తున్నారన్నా ఒకసారి. కానీ కానీ పని కానీ నానా కానీ అమ్మా అమ్మా తర్వాత చేద్దురమ్మా, ఇప్పుడు కాదమ్మా, తర్వాత తర్వాత చేద్దురమ్మా.
రెండు చేతులు ఇట్లా పట్టుకోవాలండి.
రెండు చేతులు రెండు చేతులు చేయండి.
అంతే అంతే కరెక్ట్.
గొంతేసుకుని అరుస్తున్నా, ఎవడు మీ దోవలో మీరే ఉంటున్నారు.
ఫస్ట్ అనౌన్స్ చేస్తే బాగుండేది. ఓన్లీ భజన.
మేము రావడానికి ప్రయత్నిస్తున్నాం.
మీరు వెళ్ళండి.
అందరూ వెళ్ళారు.
శ్రీకాంత్ శ్రీకాంత్ శ్రీకాంత్
కొద్దిగా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది.
ఇట్రా. ఆనంద స్వామి వెనకాల పెట్టించు భోజనాలు, ఎవరు కనపడకుండా ఎవరు లేవు. ఆనంద స్వామి వెనకాల పెట్టించు. వెళ్ళు గోవిందు. దంపతులు ఉన్నారు కదా, ముందు రావాలి కదా. అయిపోయింది అయిపోయింది.
అదే ఇంకా ఇలా బజరంగ్ దళ వాళ్ళు అయిపోయి వద్దామని వెయిట్ చేస్తాం.
బజరంగ్ దళం ఆగుతారా? రెండు నిమిషాలు ఆగితే బాగా.
పెళ్లి కావాల్సిన వాళ్ళందరూ, సో వాళ్ళు ప్రయారిటీ, మేము తర్వాత.
అందరికి పోయి స్వామివారికి ఇక్కడ అమ్మవారికి పోసేసారు అందరికి అలా.
అదే అందుకే
స్వామివారికి వచ్చి అమ్మవారికి, అమ్మవారికి స్వామివారికి.
ఏం చేయాలి? రెండు చేతులతో.
అక్కడ అక్కర్లా,
ఇక్కడ కాదు, రాముల వారికి సీతమ్మ రాజేశ్వరం.
రాముల వారికి సీతమ్మ మీద వాళ్ళ
అమ్మ మిగతా వాళ్ళ తర్వాత ఒక్క నిమిషం అమ్మ, కాసేపు ఒక్క నిమిషం కాసేపు అయితే మౌనం తల్లి.
జీ ఒకసారి మేము వెళ్ళిపోయి చాలాసేపటిని పట్టుకున్నాం.
రా అమ్మా.
జ్యోతి గారు
అయిపోయింది అయిపోయింది. ఇది భోజనాలు అందరికి కాదు. చెప్పకుండా నేను పోలేదు.
తీసారా? మన ప్లేస్లోకి వచ్చేయండి.
శశి గారు దబ్బుకుని రావాలి మీరు. అమ్మ ఒక్కసారి అమ్మ ఆగుదురా అమ్మ కొద్దిగా.
ఒక్క నిమిషం మళ్ళీ వస్తాను. అందరూ దయచేసి కూర్చోండి ఒకసారి. అందరూ కూర్చుంటే తదుపరి కార్యక్రమానికి వెళ్దామండి.